అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 11వ అధ్యాయం ప్రారంభం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటివి. ఇంకను దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగును. విష్ణార్చన అనంతరం పురాణ పఠనం చేసి చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసం చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా చెప్తున్నారు. పూర్వం కళింగ దేశమునకు మందరుడు అనే విప్రుడు కలడు. అతడు ఇతర ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించును. మద్య మాంసాది పానీయములు సేవిస్తూ తక్కువ జాతి వారితో సాంగత్యం వలన స్నాన జప దీపారాధన అధికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతియే దైవంగా భావించుకొని విసుగు చెందక సకలోపచారములు చేస్తూ పతివ్రత ధర్మమును నిర్వర్తిస్తూ ఉండేది. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచు ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుట చేత దొంగతనములు చేయుచు దారి కాచి బాటసులను బాధించి వారి వద్ద ఉన్న ధనం వస్తువులు అపహరించి జీవిస్తూ ఉండేవాడు. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడి పోవుచున్నాడని అతడిని భయపెట్టి కొట్టి ధనాపహరణ చేస్తుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనం మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రమొకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలంన నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం గ్రక్కుచూ బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యం హరినామస్మరణ చేస్తూ సదాచారవర్తిని అయి భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి ఆర్ఘపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తున్నాను. కాబట్టి నాకు మోక్ష మార్గం ప్రసాదించుమని బ్రతిమాలుకునెను.
ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినం కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినం. ఈ దినమున వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతున్నాను. నేను చమురు తీసుకొని వచ్చెదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలము నీవందుకొనుము అని చెప్పిన తోడనే అందుకామె సంతసించి వెంటనే దేవాలయములకు వెళ్ళి శుభ్రం చేసి గోమాయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతయు పురాణం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వలన కొంచెం దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయారు. అక్కడ నరకమందు మరీ ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త ముగ్గురు ఈ నరక బాధ పడుతున్నారు. కాబట్టి నాయందు దయ ఉంచి వారిని ఉద్ధరింపమని ప్రాధేయపడెను. అంతలో విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండెను. స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనాడు. అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనం అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రం. నాలుగవ వాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక హత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనం మద్య మాంస భక్షణ చేసినాడు కనుక పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రను చెప్పారు. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపుండని ప్రార్థించగా అందులకు దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నువ్వు వత్తి చేసిన ఫలమును ఆ వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలం కిరాతకునకు, పురాణం వినుట వలన కలిగిన ఫలం ఆ విప్రునికి ధారపోసినచో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందులకామె అట్లు ధారపోసెను. ఆ నలుగురిని ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినుట వలన, దీపం వెలిగించుట వలన ఎట్టి ఫలం కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్పారు. 11వ అధ్యాయం సమాప్తం.